Welcome to Telangana Velugu. నేను మీ రాజు. రైతుల కోసం కవిత ఏకంగా 5 ఎకరాల భూమిని కబ్జా చేయడం అనేది జరిగింది. సో గతంలో డిసెంబర్ 9వ తేదీ వరకు ఎవరైతే telangana ఉద్యమకారులు ఉన్నారో వారికి 250 గజాల ప్లాట్ ఇస్తా అని చెప్పేసి గతంలో congress ప్రభుత్వం చెప్పడం అనేది జరిగింది. సో అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలైనా ఉద్యమకారుల గురించి పట్టించుకుంది ఏంటి? సో ఉద్యమకారుల గురించి 250 గజాలు కనుక మీరు స్థలాలు ఇవ్వకపోతే డిసెంబర్ 9 తర్వాత నేనే ఆ స్థలాలు ఇప్పించే కార్యక్రమం చేస్తా అని చెప్పేసి గతంలో హెచ్చరించడం అనేది జరిగింది. సో అదే విధంగా ఈ రోజు ఆ కార్యక్రమాన్ని కరీంనగర్ గడ్డ నుంచే మొదలు పెట్టడం అనేది జరిగింది. గతంలో kcr ఏదైతే telangana ఉద్యమాలు కావచ్చు, పార్టీ పరంగా కావచ్చు, ఇంకేదైనా కార్యక్రమాలు పెట్టేటప్పుడు కరీంనగర్ నుంచి పెట్టడం ఆనవాయితీగా, ఇప్పుడు అదే స్టైల్లో కవిత గారు కూడా కరీంనగర్ నుంచి ఈ యొక్క ఏదైతే రైతులకు కావచ్చు, తర్వాత ఉద్యమకారులకి 250 గజాలు స్థలాలు ఇస్తామన్నారో అది కరీంనగర్ లో ఉన్నటువంటి ప్లేస్లు ఈరోజు జనం బాట కారణంగా అక్కడికి వెళ్లి కొంతమందిని పరామర్శించడం అనేది జరిగింది, ఉద్యమకారులను పరామర్శించడం అనేది జరిగింది. సో ఇప్పటి వరకు ఏమన్నా ఉద్యమకారులకు చేసిందంటే ఎవరు కూడా ఇప్పటి వరకు నయా పైసా సాయం చేయలే అని చెప్పేసి చెప్పడం తోటి అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ భూమి దాదాపుగా 5 ఎకరాల ప్రభుత్వ భూమిని అక్కడ గుడిసెలు వేపించే కార్యక్రమం చేసింది. సో ఈ ప్రభుత్వ భూమిలోకి కవిత గారు ఎవరైతే ఉద్యమకారులు ఉంటారో వారి కోసం అని చెప్పేసి 5 ఎకరాలు ఇక్కడ మీరు గుడిసెలు వేసుకోండి, ఒక్కొక్క 250 గజాలు తీసుకోండి, ఎవరన్నా చేస్తే నేనుంటా, మీ ప్రక్షాళన పోరాడడానికి నేను వస్తా అని చెప్పేసి అన్నారు. సో ఇది కరీంనగర్ నుంచి మొదలైంది. ప్రతి జిల్లాలో, ప్రతి నియోజకవర్గంలో ఉద్యమకారుల కోసం ఇదే విధంగా నేను ఫైట్ చేస్తా అని చెప్పేసి చెప్పడం అనేది జరిగింది. సో నిన్న మొన్నటి వరకు కవిత గారు తీసుకున్నటువంటి నిర్ణయాలు ఒక ఎత్తు అయితే, ఈ రోజు రైతుల కోసం తీసుకున్నటువంటి ఉద్యమకారుల కోసం తీసుకున్నటువంటి నిర్ణయం అనేది ఒక ఎత్తు అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. ఏకంగా ప్రభుత్వ భూములతో అక్కడ అంటే ఉద్యమకారులతోటి గుడిసెలేపియడం, తర్వాత ప్రభుత్వం దిగి రాకపోతే మీరు ఏకంగా ఇల్లులే కట్టుకోండి, ఏమనున్నా నేను చూసుకుంటా అన్న ధైర్యాన్ని వాళ్ళకి ఇవ్వడం తోటి ఉద్యమకారులకి ఒక స్ఫూర్తిదాయనిక, ఉద్యమకారుల కోసం మరో ఉద్యమం తలపెట్టిన నాయకురాలుగా ఈరోజు కవిత హైలైట్ అవ్వడం అనేది జరిగిందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో కవిత గారి ఇయర్ లో చేసినటువంటి హైలైట్స్ లలో రాజీనామా చేయడం ఒక ఎత్తు అయితే brs పార్టీకి ఈ రోజు ఉద్యమకారుల కోసం 250 గజాల స్థలం కోసం ఫైట్ చేయడం అనేది మరో ఎత్తు అని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు. సో మరి కవిత గారు చేసినటువంటి ఉద్యమం పైన, ఉద్యమకారుల స్థలాలు ఇప్పించడం పైన మీ అభిప్రాయాల కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Telangana Velugu.